మీరేమో చక్కగా మంచి ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు ఆయన ఏమో సీరియస్ గా ఉన్నారు కదా అదే ఫాలో అయిపోయి ఇక్కడ ట్రై నాట్ టు లావ్ ఛాలెంజ్ అనమాట యూ లాఫ్ బట్ యూ షుడెంట్ లాఫ్ లెట్ సిన్ దిస్ ఛాలెంజ్ మేక్ ఫన్నీ ఫేస్ ఆర్ యూ కెన్ డూ ఎనీథింగ్ ఐ థింక్ ఇట్స్ me ప్లీజ్ <laughs> <I can, laughs> <can> <laughs> ప్లీజ్ వాళ్ళు చేశారు లేదా ఆ రాట్లేదా వాట్లేదా அதோட మీనింగ్ ఏంటో తెలియదు యా లవ్ అవున థాంక్యూ మమితా మీద ఎంత ప్రేమ అంటే మొత్తం వీర చేస్తునారా హెల్ప్ థ్యాంక్ యూ గాయ్స్ ఫర్ హెల్పింగ్ మీ థాంక్యూ సరే ఓ పని చేద్దాం ఎలాగో ఇది వచ్చింది కాబట్టి ఒక్కసారి మీ సినిమా మీ ట్రైలర్ నుంచి మా వాళ్ళు ఎన్ని సీన్స్ రీక్రియేట్ చేస్తున్నారో రీల్స్ చేస్తున్నారో మేము చూస్తూనే ఉన్నాము అలాంటిది ఒక్కటి మీరు కూడా రీక్రియేట్ చేస్తే బాగుంటుంది కాబట్టి ఒక్కసారి క్యూట్ సీన్ క్లిప్ చూసేద్దామా కెన్ వి హ్యావ్ ద క్లిప్ ఆన్ స్క్రీన్ ప్లీజ్ క్యూట్ క్యూట్ క్లిప్ అండ్ ఫీలింగ్ క్యూట్ గా లేదు మాకు రీక్రియేషన్ ఆఫ్ దిస్ క్లిప్ రోల్ రివర్స్ అంటే బాగుంది ఇట్ నాట్ బిడ్ వాట్ ఎవర్ ఐ థావే డైలాగ్ దట్స్ మై డైలాగ్ యుక్ట్ ప్రదీప్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయిపోయిందా ఒక్కసారి ట్రై ట్రై షీ హేద డైలాగ్ డైలాగ్ యా క్యూటాన్ అందుగిరియా క్యూటాన్ అందుకుయా క్యూటన్ ఇది నిజంగానే క్యూట్ గా లేదమ్మా థ్యాంక్ యూ గా వైలెంట్గా ఉన్నారేంటి ఓకే ఫైనల్గా మమిత ఏమైనా చెప్పాలనుకుంటున్నారా యూ వాంటెడ్ టు సే సంథింగ్ టు సే ఎనీథింగ్ లైక్ ఫైనంగ్ ప్రదీప్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ సచ్ వండర్ఫుల్ కో స్టార్ కొడుత సపోర్ సారీ ద సపోర్ట్ యు హివన్ మీ ద స్పేస్ యూ హవ్ మీ థ్యాంక్ యూ ఫర్ దాట్ ఇట్ మేక్స్ డూడ్ స్పెషల్ ఫర్ మీ బికాస్ యాక్టింగ్ మే లైక్ ఫర్ మీ గెటింగ్ ఇన్ డూ తమిల్ ఇండస్ట్రీ ఆర్ యాక్టింగ్ ఇన్ తమిళ్ విజ్ కొంచెం డిఫికల్ట్ బట్ యూ మేడ్ ఇట్ ఈసియర్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అంతేనా దేవదాస్ డైలాగ్ ఏం లేదా దేవదాస్ డైలాగ్ అనుమా దేవ్దాస్ సార్ మీరెందుకు నాకు యువని చేస్తున్నారు మా వాళ్ళు మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా వేసేశారు సీన్ మొత్తానికి థ్యాంక్ సో మచ్